హలో అండి, welcome to my channel. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా carrot halwa కోసం ఒక పాన్ పెట్టుకుని అందులోనే రెండు స్పూన్ల నెయ్యి వేసుకుని ఇప్పుడు జీడిపప్పు, బాదం పప్పు, ఏ డ్రై ఫ్రూట్స్ మీకు ఇష్టమైనవి వేసుకుని వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని పక్కన పెట్టుకుని carrot తురుముకున్న carrot ని వేయించుకోవాలి. carrot తురుముని పచ్చి వాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోతుందండి. అప్పుడు అందులోనే ఒక గ్లాస్ మిల్క్ పోసి బాగా ఉడికించుకోవాలి. మిల్క్ అంతా ఇంకిపోయేదాకా ఉడికించుకుంటే సరిపోతుందండి. మీకు carrot అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోనే గ్లాస్ పాలకి నేను ముప్పావు గ్లాస్ పంచదార వేసాను, సరిపోతుంది. ఇంకా స్వీట్ కావాలి అనుకున్న వాళ్ళు ఫుల్ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. మొత్తం పంచదార పాకం వచ్చి చిక్కపడేదాకా ఉంచుకుంటే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఈజీ రెసిపీ, టెన్ మినిట్స్లో అయిపోతుంది. లాస్ట్కి రెండు స్పూన్లు నెయ్యి, కొద్దిగా యాలక్కాయ పొడి వేసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జీడిపప్పు, పుచ్చగింజలు వేసి నేను సర్వ్ చేసుకున్నానండి. Thanks for.